శ్రోతలకు నమస్కారం. ఈరోజు మీరు వినబోయే నవల తల్లిచాటు బిడ్డ కవన శర్మ గారు రచించారు. కవన శర్మ గారు రాసిన ఆమె ఇల్లు అనే కథ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా వినాలి అనుకుంటే సుజీ వినిపించే కథలు అనే యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉంది. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? ఈ నవల నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో సీరియల్గా వచ్చిందండి. ఆదివారం మధ్యాహ్నం అరుగు మీద కూర్చుని నరసింగరావు ఇంటికొచ్చిన స్నేహితుడు రఘుతో కలిసి చదువుకుంటున్నాడు. లోపల అతని తల్లి చేస్తున్న లడ్డూల ఘుమఘుమలు వీధి అరుగు మీద కూర్చున్న వాళ్ల నోరు ఊరిస్తున్నాయి. లోపల నుంచి నరసింగరావు తల్లి అన్నపూర్ణమ్మ సింహం అని పిలిచింది. ఆ పిలుపు వింటూనే నరసింగరావు లోపలికి పరిగెత్తాడు. ఇందా తీసుకో అని ఒక లడ్డూని కొడుకు చేతిలో పెట్టింది అన్నపూర్ణమ్మ. నరసింగరావుకి మరోటి కావాలి. తను రఘు వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా వాళ్ళమ్మ ఏమన్నా చేస్తే ఇద్దరికీ పెడుతుంది. పైగా వాళ్ళిద్దరూ ఇంటి లోపలే ఆడుకోవడం చదువుకోవడం చేస్తారు. కానీ రఘు నరసింగరావు ఇంటికొచ్చినప్పుడు అన్నపూర్ణమ్మ అందరిని ఇంట్లోకి తేకు అంటూ కోపడుతుంది. అందుకే నరసింగరావు రఘుని వీధిలో చాపవేసి కూర్చోబెట్టాడు. కాని ఈ వాళ్ల లడ్డూల వాసన వీధి అరుగు మీదకే వస్తోంది. తల్లి లడ్డూలు చేస్తున్న విషయం రఘు పోల్చుకునే ఉంటాడు. అతనికి పెట్టకుండా తింటే తనకే చిన్నతనం. అమ్మా ఇంకొకటివ్వవా అని అడిగాడు నరసింగరావు. పిచ్చి వెదవా, ఇక్కడ తినేసిపో, వీధిలోకి వెళ్ళి తినకు, లేకి వెదవలు ఎవరైనా అడిగినా అడుగుతారు అంది అన్నపూర్ణమ్మ మరో లడ్డు నరసింగరావు చేతిలో పెడుతూ. నరసింగరావు అలాగేనని తలూపి రెండూ తినేసినట్టు నటించి వీధిలోకి జారుకుని స్నేహితుడి చేతిలో ఒకటి పెట్టాడు. చదువుకోవడం పూర్తయ్యాక ఇంటికి వెళుతున్న స్నేహితుణ్ణి సాగనంపడానికి నరసింగరావు గేటుదాకా వెళ్ళాడు. అతన్ని పంపించి వెనక్కు తిరిగిన నరసింగరావుకి తన ఇంటి ముందర పెట్టిబండి ఆగడం, అందులోంచి చిన్న తాతయ్య కూతురు నరసమ్మత్త ఆమె కూతురుతో సహా దిగడం కనిపించింది. నరసింగరావు లోపలికి పరిగెత్తుకుని వెళ్ళి, అమ్మా నరసమ్మత్తొచ్చింది అని తల్లికి కబురు చెప్పి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ పూలు కోసుకుంటున్న నాయనమ్మని చెయ్యి పుచ్చుకుని వీధిలోకి లాక్కొచ్చాడు. అప్పటికే నరసమ్మ సామాన్లు ఇంట్లో పెట్టించేసి బండబ్బాయికి డబ్బులిచ్చి పంపించేసింది. రావే, నీ మొగుణ్ణి వదిలిపెట్టి ఎలాగైతేనేం ఇన్నాళ్లకొచ్చావు అంటూ లక్ష్మమ్మ నరసమ్మని ఆప్యాయంగా పలకరించింది. పోదొడ్డమ్మా, నాకు పెళ్ళయి పదేళ్లయిందని మరిచిపోతావు. మొగుణ్ణి వదిలిపెట్టేసి ఎక్కడికైనా పారిపోదాం అనుకునే వయసు వచ్చేసింది నాకు. ఇంతకు వదినేది అంది జవాబుగా నరసమ్మ. అది వంటింట్లో ఏదో చేస్తోంది అని చెప్పింది లక్ష్మమ్మ. వంటింటికేసి నడిచింది నరసమ్మ. అత్త వెనకాతలే వెళ్ళిన నరసింగరావు వంటిల్లు చూసి ఆశ్చర్యపోయాడు. అరగంట క్రితం ఆ గదిలో తను చూసిన దృశ్యం లేదు. తల్లి పిండి వంట చేసిన చిహ్నాలేవీ లేవు. కొట్టుగదిలోంచి చేయి తుడుచుకుంటూ వచ్చింది అన్నపూర్ణమ్మ. ఏమమ్మా నరసమ్మ, బాగున్నావా? విజయనగరం వెళుతూ దిగావా అంటూ పలకరించింది.
అవునదినా, అమ్మని చూసి రెండేళ్లవుతోంది. రెండేళ్ల క్రితం పెదనాన్న పోయినప్పుడు ఇక్కడికి వచ్చానా, అప్పుడు వెళ్లడమే. మళ్ళీ విజయనగరం వెళ్లలేదు. దారిలో దొడ్డమ్మనొకసారి చూసిపోదామని దిగాను అంది నరసమ్మ. లేకపోతే నన్ను చూద్దామని దిగామనుకుంటానా ఏంటి? అన్నపూర్ణమ్మ నిష్ఠూరమాడుతుందో వేళాకోళమాడుతుందో నరసమ్మకి తెలియలేదు. ఉండే కాసేపు భాగ్యానికి మాటల బాణాలు వదులుకోవడం దేనికే అని నరసమ్మ జవాబు చెప్పలేదు. కాఫీ ఇవ్వనా అని అన్నపూర్ణమ్మ అడిగింది. అన్నయ్యను రాని, ఏకంగా కలుపుదూగాని అంది నరసమ్మ. నరసింగరావు తండ్రి శివరామయ్య ఆ రోజు ఆఫీసు నుండి ఆలస్యంగా వచ్చాడు. అన్నయ్యని చూసే బయలుదేరదామని నరసమ్మ అనుకోవడంతో ఆ పూటకి ఆమె ఆగిపోవాల్సొచ్చింది. మర్నాడు పొద్దున్నే లేచి విజయనగరం ప్రయాణం పెట్టుకుంది. అంతకు పూర్వం ఆమె ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా రెండు రోజులుండి మరీ విజయనగరం వెళ్ళేది. కానీ ఈసారి ఆమెకు ఉండాలనిపించలేదు. ఇంట్లో వచ్చిన మార్పులు గమనించింది. పెత్తండ్రి పోయాక పెత్తనాలు చేతులు మారుంటుందని ఊహించింది. అన్నపూర్ణమ్మ మాటలు అదోలా ఉండి బాధ పెడుతున్నాయి. అయితే మాటల్లో బయటికేమీ వేలెత్తి చూపడానికి వీల్లేనట్టున్న ఏవో ములుకుల్లాంటి అంతరార్థాలు స్ఫురిస్తున్నాయి. పూర్వంలాగా లక్ష్మమ్మ కోడల్ని గదమాయించలేకపోతోంది. మనుష్యుల నిజస్వరూపాలు అణుగున్నప్పుడు కనిపించవు, అధికారం చేతిలోకొచ్చినప్పుడే బయటపడతాయి. తన పెత్తండ్రి బ్రతికుండగా నాకు స్వంత ఆడపడుచులంటూ ఎవరూ లేరు కదా, నువ్వే నాకు ఆడపడుచువి అంటూ మన్నించి మర్యాద చేసిన అన్నపూర్ణమ్మ ఇప్పుడిలా మారిందంటే కారణం తన పెత్తండ్రి పోవడం, అధికారం అత్తగారి నుంచి కోడలి చేతికి రావడమే అయ్యుంటుందని గుర్తుపట్టింది నరసమ్మ. ఇవాళ వెళుతున్నానన్నయ్య అంది కాఫీల దగ్గర నరసమ్మ. రెండు రోజులుండిపో అన్నాడు మామూలు ధోరణిలో శివరామయ్య. రెండు రోజుల్లో నేను తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలి. వెళ్ళకపోతే మీ బావగారికి ఇబ్బంది. మరి ఇంకా విజయనగరం వెళ్ళి అమ్మను చూడాలి కదా. ఇంకో రోజైనా ఉండవే అంది లక్ష్మమ్మ కల్పించుకుని. వీలవదు దొడ్డమ్మ. నువ్వు చెప్పు అన్నపూర్ణ, నువ్వు చెప్తే నీ ఆడపడుచు వింటుంది అంది లక్ష్మమ్మ. మీ చాదస్తంగాని వీలైతే నరసమ్మ ఎందుకుండదు, పూర్వం ఎన్నిసార్లున్నది కాదు. మా అన్నయ్య గారిని ఇబ్బంది పెట్టడానికి నాకు మనసొప్పదు బాబు. మనం నరసమ్మని ఇంకో పూట ఉంచేసుకుంటే విజయనగరంలో పిన్నత్తగారు కర్రపుచ్చుకుని వస్తారు. ఇదిగో నరసమ్మ, ఈసారికి వదిలిపెడుతున్నాను, ఈసారి రెండు రోజులకు తక్కువ కాకుండా ఉండేలా రావాలి అంది అన్నపూర్ణమ్మ. ఆ పిలుపులో ఇది మాట వరుసకి పిలిచిన పిలుపు, నిజమనుకుని రాగలవు. నిన్ను పిలిచి నా మర్యాద నేను కాపాడుకున్నాను, నీ దూరంలో నువ్వు ఉండి నీ మర్యాద నువ్వు కాపాడుకో అన్న అర్థం స్ఫురించింది నరసమ్మకి. అలాగే వదిన, ఇప్పటికీ నన్ను వదిలిపెట్టావు కనుక ఈసారి మరి తప్పకుండా ఉండేలా వస్తాను. అన్నయ్య, సింహం చేత బండి తెప్పిస్తే వెళతాను. స్నానమైనా చేయకుండా ప్రయాణమేమిటి అని లక్ష్మమ్మ ఆశ్చర్యంగా అడిగింది.
ప్రయాణంలో ఎలాగూ దుమ్ముపడుతుంది దొడ్డమ్మా, ఇంటికి వెళ్ళి ఏకంగా స్నానం చేస్తాను. లక్ష్మమ్మ ఎంత చెప్పినా నరసమ్మ వినలేదు. సింహం చేత బండి తెప్పించు అంది. నరసింగరావు బండి తెచ్చాడు. నరసమ్మ కూతుర్ని సామాన్ని తీసుకుని బండెక్కింది. లక్ష్మమ్మ ఇంక ఊరుకోలేక, ఒరే శివుడు, చెల్లెలకో రవిక ముక్కైనా పెట్టకుండా బండెక్కిస్తావురా అంది కొడుకుతో. శివరామయ్య జేబులోంచి ఇరవై రూపాయలు తీసి చెల్లెలు చేతిలో పెట్టి, ఇవాళే వెళతామనుకోలేదే, అందుకే ఏమీ కొనలేదు. నువ్వు పిల్ల మీకు కావలసినవి కొనుక్కోండి ఈ ఇరవై పెట్టి అన్నాడు నొచ్చుకుంటూ. అభిమానాలు పెట్టుపోతలతో కొలుస్తామన్నయ్యా అంది నరసమ్మ. ఆ మాటలకి నువ్వు డబ్బిచ్చినంత మాత్రాన మీకు నా మీద అభిమానం ఉందని అనుకోను అని అర్థమా, లేక నువ్వు రవికగుడ్డ పెట్టకపోతే మీకు నా మీద అభిమానం లేదని అనుకునేంత అవివేకిని కాను అని అర్థమా అని ఆలోచిస్తూ నిలబడిపోయాడు శివరామయ్య. నరసమ్మ బండిలో వెళ్ళిపోయింది. ఎనిమిది గంటల వేళ అన్నపూర్ణమ్మ, మీరు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఓ రెండు రూపాయలిచ్చి వెళ్ళండి, తెలకతన్ని నూనె తెమ్మన్నాను అని చెప్పింది అన్నపూర్ణమ్మ. మొన్ననే కదూ వచ్చాడు. మొన్న తెచ్చింది కొంత ఆవకాయలో తక్కువైతే పోసాను, నిన్న లడ్డూలు చేశాను, అయిపోయింది. యుద్ధం రోజుల్లో వస్తువులు దొరక చేస్తుంటే లడ్డూలు చేశావా? ఆశ్చర్యపోయాడు శివరామయ్య. అన్నట్టు అదేమిటి అన్నపూర్ణ, కుర్రముండ విజయనగరం వెళ్ళిపోతుంటే కూడా దాని చేతిలో ఒక్కటైనా పెట్టావు కావు అంది లక్ష్మమ్మ. నరసమ్మత్త కూతురికి తల్లి లడ్డూలెందుకు పెట్టలేదా అని నరసింగరావు నిన్నట్నుంచి ఆశ్చర్యపోతున్నాడు. పూర్వం అత్త వచ్చినప్పుడల్లా నాయనమ్మ పెద్ద ఆర్భాటం చేసి ప్రత్యేకంగా పిండి వంటలు చేసి పెట్టేది. కానీ ఈసారి తన తల్లి ప్రత్యేకంగా ఏమీ చేయకపోయినా చేసిన లడ్డూలైనా ఎందుకు పెట్టలేదా అనుకున్నాడు. కొంచెమే చేశాను. సింహం రోజూ స్కూల్ నుంచి ఆవురావురమంటూ వస్తాడు. రోజూ ఏదో చెయ్యాలంటే కష్టం కదా, అందుకని ఆదివారం చేసి డబ్బాలో పోస్తే రోజూ వాడుకోటి పెట్టచ్చు కదా అనుకున్నాను. అలా అయితే ఓ పది రోజులు వస్తాయి. ఆ కాసిన్ని ఇంటికొచ్చిన వాళ్ళందరికీ పెట్టడం మొదలు పెడితే ఓ రోజు కూడా రావు. మనం జమీందారులం కాము కదా. అదేం విడ్డూరమే, జమీందారులం కాము అని ఇంటికొచ్చిన ఆడపడుచుకి దాని పిల్లకి చేతిలో లడ్డూ కూడా పెట్టమా? బండెక్కేటప్పుడు మీ అబ్బాయి ఎలాగో చేతిలో పెడతారు కదా అని ఊరుకున్నాను. శివరామయ్య ఏమీ అనలేదు. అప్పుడే కాదు, శివరామయ్య భార్యను ఎప్పుడూ ఏమీ అండవు. ఆయింది క్యాంపులకు వెళ్లే ఉద్యోగం. అందుకని ఊళ్ళో ఉన్న కొద్ది రోజులు మనశాంతి దూరం చేసుకోవడానికి ఇష్టపడ్డు. లక్ష్మమ్మ ఊరుకోలేక, మనకున్న దాంట్లో మనకు వీలైనంత నలుగురికి పెట్టి మనం తినడం గృహస్థులమైన మన ధర్మం అంది. అవన్నీ నమ్మే మీరు మాకు ఈ ఇల్లు తప్ప ఏమీ మిగల్చలేకపోయారు. మేము మీలాగే చేస్తే సింహానికి ఇల్లు కూడా మిగలదు, ఇల్లు గుల్లైపోతుంది. నాకు తెలియకడుగుతాను మరి, కిందటి నెల మీ అన్నయ్య పిల్లలు వచ్చినప్పుడు ఎందుకంత ఆర్భాటం చేశావు? అప్పుడు ఇల్లు గొల్లైపోతుందన్న స్పృహ ఏమైంది? నేనుగాని నా కొడుకుగాని ఇల్లు గొల్లైపోతుంది అనుకోలేదే. మేమెప్పుడు మా వాళ్ళు నీ వాళ్ళు అని ఆలోచించలేదు. అందరు బంధువులు మనవాళ్లే అనుకున్నాం, నువ్వలా కాదు.
మరే మావయ్య వాళ్ళు వచ్చినప్పుడు అమ్మ చాలా హడావిడి చేసింది అనుకున్నాడు నరసింగరావు. నేను నా వాళ్ళు మీ వాళ్ళు అనే ఉద్దేశంతో మాట్లాడడం లేదు. రోజులు నానాటికి గడ్రోజులైపోతున్నాయి. ఇందాక మీ అబ్బాయి అన్నట్టు పైగా అన్నీ దరిద్రాలు విశాఖపట్నంలోనే ఉన్నాయి. పడమట్న డబ్బు పెడితే అన్నీ దొరుకుతాయి, పండుతాయి. ఇక్కడ అన్నింటికీ రేషనే. అందుకు బంధువులంటూ అందర్నీ పోగేస్తే మనం గడ్డి తిని బతకాలి. ఇల్లు నడిపే మగవాడి తల్లిదండ్రులు, తోబుట్టూలు, వాళ్ళ కుటుంబాలు, ఇంట్లో చాకరీ చేసే ఆడదాని తల్లిదండ్రులు, తోబుట్టూలు, వాళ్ళ కుటుంబాలు వాళ్లే బంధువులు. అంతేగాని ఎవరినో తీసుకొచ్చి నీ ఆడపడుచుని మీరంటే నేనెలా అనుకోను అంటూ తన వాళ్లకి నిర్వచనం ఇచ్చింది అన్నపూర్ణమ్మ. నరసమ్మ ఎవరో ఎలా అవుతుందే, అది సాక్షాత్తు మీ పినమామగారి కూతురు. చేయడానికి నీకు వేరే ఆడపడుచులంటూ లేరు కదా. మీ మామగారు బతుకున్నంతకాలం దానికి ఇంట్లో నీతో సహా ఆడపడుచు స్థానం ఇచ్చాం. ఆ విషయం నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. అట్లాంటిది ఉన్నట్లుండి అది పరాయిదైపోయిందా? అప్పటికిప్పటికీ తేడా, అప్పుడు మామగారు బతుకున్నారు, ఇప్పుడు లేరు. అప్పుడు ఇల్లు నడిపే యజమానాయన, చాకరీ చేస్తోంది మీరు. కనుక ఆ రోజుల్లో ఆయన అన్నదమ్ముల పిల్లలకి మీ అన్నదమ్ముల పిల్లలకి హక్కుంది. కాదనడానికి మధ్య నేనెవరు? ఇప్పుడు ఆయన లేరు. ఆ విషయం గ్రహించి వాళ్ళు రావడం తగ్గించుకోవాలి. వచ్చినప్పుడు పూర్వంలా మర్యాదలు జరగడం లేదని అనుకోరాదు. నీ మొగుడికి తోబుట్టువులు లేరని నీకున్నారని నీకే మిడిసిపాటు. మీరెలా అనుకున్నా సరే ఆయనకి తోబుట్టువులు లేని కొరత తీర్చడానికి గాను ఆయనకు అన్నదమ్ముల అప్పచెళ్ళుల వరసైన వాళ్ళందర్నీ పోగేసి నేను చాకరీ చేయను అని అన్నపూర్ణమ్మ కుండ బద్దలు కొట్టి చెప్పింది. ఏడేళ్ల నరసింగరావుకి ఆ తగులో అర్థమైంది, తనొక్కడే తల్లి చేసిన లడ్డూలు తింటే ఎక్కువ రోజుల పాటు తను తింటానికుంటాయని, ఇతరులతో పంచుకు తింటే తక్కువ రోజులు వస్తాయనిను. అన్నపూర్ణమ్మకి మళ్లీ నూనె సంగతి గుర్తుకొచ్చింది. అన్నట్లు మాటల్లో పడి మరిచిపోయాను, రెండు రూపాయలివ్వండి, నూనెవాడికి ఇవ్వాలి అని అడిగింది భర్తను. లేవు అన్నాడతను బుర్రగోక్కుంటూ. అయితే బడాయికి పోయి జేబులో ఉన్నదంతా ఆవిడగారి చేతిలో పెట్టారన్నమాట అంది అన్నపూర్ణమ్మ మూతి తిప్పుకుంటూ. లక్ష్మమ్మ లోపలకు పోయి తనకి కొడుకు ఎప్పుడో అవసరానికిచ్చిన డబ్బు ఓ యాభై ఉంటే అందులోంచి ఓ ఇరవై తీసుకొచ్చి కోడలు చేతిలో పెట్టి, నరసమ్మ నా చుట్టం, దాని ఖర్చు నేను పెట్టడమే సబబు. ఏదో పెద్దముండను బతికున్నాను కనుక నేను బతికున్ననాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు. నువ్వు మంచిదాను కనుక వాళ్ల మొహాన తలుపులు వేయలేదు, అందుకే నేను సంతోషిస్తున్నాను. నేను కూడా తొందరగా మీ మామగారి దగ్గరికి పోతే బావుండు అంది. ఇప్పుడు మిమ్మల్ని నేనేమన్నాను అంది అన్నపూర్ణమ్మ ఆ డబ్బు తీసుకుంటూ. లక్ష్మమ్మ మంచాన పడింది. శివరామయ్య క్యాంపులకు వెళ్లడం తప్పడం లేదు. అన్నపూర్ణమ్మ అత్తగారికి చేయడం తనకి విధాయకం అనుకుని అన్ని పనులు చేసేది. పొద్దున్నే లేపడం, అత్తగారిని కొమ్మోడు మీద కూర్చోబెట్టడం, పళ్ళు తోమించడం, స్నానం చేయించడం, అన్నం తినిపించడం అన్నీ స్వంత తల్లికి చేసినట్టు చేసింది. ఉన్నట్టుండి ఒక రోజున శివరామయ్య ఊళ్ళో ఉన్న రోజున లక్ష్మమ్మ పోయింది. పోయే ముందు, ఓసే అన్నపూర్ణ, నువ్వు సొంత కూతుర్లా చేసావే, నువ్వు నాకంత సేవలు చేస్తావని అనుకోలేదు అంది. అదేంటండి, మనింట్లో మనం చేసుకోవడం మన ధర్మం కదూ అంది అన్నపూర్ణమ్మ బాధగా.
ఒకపాటి దూరపు చుట్టాలను కూడా దగ్గర చుట్టాల్లా అభిమానంగా ఆదరిస్తూ ఉండే తత్వం లక్ష్మమ్మది. మరీ దగ్గర చుట్టాల్ని తప్పించి కొంచెం దూరపు చుట్టాల్ని దూరంగా ఉంచాలన్న అభిప్రాయం అన్నపూర్ణమ్మది. నరసమ్మ విషయంలో నిర్మోహమాటంగా అన్నపూర్ణమ్మ నేను చుట్టరికపు మర్యాదలు చెయ్యను అని చెప్పడంతో అన్నపూర్ణమ్మ అధికారంలో తన బతుకు మరీ అధ్వానమైపోతుందేమోనని లక్ష్మమ్మ భయపడింది. ఆ బెంగలోనే మంచాన పడింది. నిజానికి లక్ష్మమ్మ తన వాళ్లంటూ తన చుట్టూ గీసుకున్న వృత్తపు పరిధి కంటే అన్నపూర్ణమ్మ తన చుట్టూ గీసుకున్న వృత్తపు పరిధి చిన్నది. ఈ రెండు వృత్తాలు ఖండించుకోగా ఏర్పడి సామాన్య వృత్త భాగాలలో పడే వ్యక్తుల పట్ల అన్నపూర్ణమ్మకి ఆదరాభిమానాలు ఉన్నాయన్న విషయం లక్ష్మమ్మ అర్థం చేసుకోలేదు. లక్ష్మమ్మ పోయినప్పుడు శివరామయ్య ఆమె కర్మను యథావిధిగా జరిపించాడు. నరసమ్మ, ఆమె తల్లి ఇంకా చాలామంది చుట్టాలొచ్చారు. అన్నపూర్ణమ్మ కూడా ఎక్కడా లోపం రానీలేదు. లక్ష్మమ్మ పోయిన మరుసటేడు నరసింగరావుకి చెల్లెలు పుట్టింది. శివరామయ్య ఆ పిల్లకి కనక మహాలక్ష్మి అని తల్లి పేరు పెట్టుకున్నాడు. ఆ పిల్లకి నరసింగరావుకి తొమ్మిదేళ్లు తేడా. చాలా రోజుల తర్వాత మళ్లీ ఇంట్లోకి పసిపిల్ల రావడంతో శివరామయ్యకి అన్నపూర్ణమ్మకి కనక మహాలక్ష్మి అంటే ముద్దు. నరసింగరావుకి చెల్లెలంటే ముద్దే. కాని తల్లి కాని తండ్రి కాని తనని మరీ పెద్దవాడిగా జమకట్టి ఒరే చిన్నపిల్ల దాన్ని ఏడిపించకు అంటుంటే ఇష్టం ఉండేది కాదు. చిన్నప్పుడు తన ముద్దు ఏకదాటిగా సాగడం వల్ల లక్ష్మి అప్పుడప్పుడు నరసింగరావుకి పోటీదారురాల్లా కనిపించేది. కాని బయటికా భావం చూపించేవాడు కాదు. నరసింగరావు మీద తండ్రి ప్రభావం కంటే తల్లి ప్రభావం ఎక్కువగా ఉండేది. తల్లి మాట నరసింగరావు ఎప్పుడూ జవదాటేవాడు కాదు. శివరామయ్య ఎప్పుడైనా ఏమేవ్ వాడింతగా నీ మాట వింటున్నాడని సంబరపడిపోకు, ఇలాంటి వాళ్లే పెద్దయ్యాక తల్లి మాట వినడం మానేసి పెళ్ళం మాట వింటారు, అప్పుడు వాణ్ణని లాభం లేదు అనేవాడు నవ్వుతూ. ఎవరూ అలా మారరు అనేది అన్నపూర్ణమ్మ. నా మాటే తీసుకో, చిన్నప్పుడు మా అమ్మమ్మ మాట వినే అలవాటు వల్లేగా ఇప్పుడు ఎవరిదో ఒకళ్ళ మాట వినకపోతే తోచక నీ మాట వింటున్నాను అనేవాడు. చాలండి బడాయిలు అనేది అన్నపూర్ణమ్మ. నరసింగరావు పెంపకం బాధ్యత అన్నపూర్ణమ్మ స్వీకరించింది. మామూలుగా పెద్దవాళ్లందరూ తాము పెరిగిన పద్ధతి చాలా అద్భుతమైందనుకుని తమ పిల్లల్ని అలా పెంచాలని ఆశిస్తారు. అన్నపూర్ణమ్మ కూడా అలాగే ఆశించింది. అయితే తను పెరిగిన పద్ధతి ఎంత అద్భుతమైందైనా అది ఆడపిల్లలు పెరిగిన పద్ధతిని గుర్తించక కొడుకుల్ని ఆ పద్ధతిలో పెంచాలనుకోవడం తప్పు. అన్నపూర్ణమ్మ పెంపకంలో పెరిగిన కనక మహాలక్ష్మి మంచి కూతురు, మంచి భార్య, మంచి కోడలు అయ్యే అవకాశం ఉంది. నరసింగరావుకి ఆ పెంపకం ఒప్పలేదు.
నరసింగరావు బట్టలు మాసిపోయే ఆటల పట్ల అసహ్యం పెంచుకున్నాడు. క్యారమ్స్, వర్డ్స్ బిల్డింగ్ ఆడేవాడు. రఘు మిగతా స్నేహితులు కర్రాబిళ్ళ, చెడుగుడు, నుంచుంటే తాపు ఆడుతూ ఉంటే పుస్తకాలు ముందేసుకుని కూర్చునేవాడు. అందుకని నరసింగరావుకి క్లాసులో మంచి మార్కులొచ్చేవి. ఆ వీధిలో పిన్నలకు, దొడ్డమ్మలకి, అత్తయ్యలకి నరసింగరావు బాగా చదువుకుంటాడని, బట్టలు మాపుకోడని చాలా ఆదర్శప్రాయుడిగా కనిపించేవాడు. వాళ్ళు వాళ్ల పిల్లల్ని నరసింగరావును చూసైనా నేర్చుకోండి అనేవారు. కర్రాబిళ్ళ ఆడితే కళ్ళు పోతాయని, చెడుగుళ్లాంటి ఆటలు అలగా వెదవలు ఆడే ఆటలని అన్నపూర్ణమ్మ నరసింగరావుకి నూరిపోసింది. అందుకు నరసింగరావు చిన్నప్పట్నుంచి అప్పన్న నరసనలతో ఆడేవాడు కాదు. అతనికి చెప్పుకోదగ్గ స్నేహితుడు రఘు మాత్రమే. రఘు ఇల్లు నరసింగరావు పక్కిల్లు. పైగా రఘు తండ్రి ఆంధ్ర యూనివర్సిటీలో రీడర్. సమాన తాహతున్న రఘుతో నరసింగరావు ఆడడానికి అన్నపూర్ణమ్మకి అభ్యంతరం ఉండేది కాదు. మరీ ఇంటి లోపలికి తీసుకురావడానికి, తను తినేవన్నీ నరసింగం ఆ రఘుకి పెట్టడానికి అన్నపూర్ణమ్మకి అభ్యంతరం ఉండేది. నరసింగరావుకి ఆరోగ్యం మొదట్లో సరిగ్గా లేని కారణంగా తనకంటే రెండు సంవత్సరాలు చిన్నవాడైన రఘు క్లాస్ చదివేవాడు. రఘు తన వయసుకు ఒక క్లాసు ఎక్కువ చదివితే నరసింగరావు ఒక క్లాసు తక్కువ చదివేవాడు. అందుకని రఘు నరసింగరావు కలిసి స్కూలుకు వెళ్లేవారు. నరసింగరావు పదహారో ఏట స్కూల్ ఫైనల్లోకొచ్చాడు. లక్ష్మి ఐదులోకొచ్చింది. లక్ష్మికి తనకంటే ఐదేళ్లు పెద్దదైన సుభద్ర అనే స్నేహితురాలుంది. సుభద్రకి ఎప్పుడూ మల్లెపువ్వులా ఉండే నరసింగరావంటే చాలా ఆరాధనుంది. సుభద్ర నరసింగరావును చూడ్డానికి రావడం కోసమే లక్ష్మితో స్నేహం చేసింది. నరసింగరావు కూడా సుభద్రతో క్యారమ్స్ ఆడడంలో థ్రిల్ అనుభవించేవాడు. ఒకరోజు రఘు నరసింగరావు స్కూల్ నుంచి వచ్చి వాళ్ల గుమ్మం ముందు నిలబడి ఆ రోజు స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు లక్ష్మొచ్చి, అన్నయ్య కొంచెం చెట్టెక్కి జామకాయలు కోసిపెట్టరా అని అడిగింది నరసింగరావుని. నాకదే పని అన్నాడు. సుభద్రకి కావాలట అంది లక్ష్మి. అలా అంటేనైనా నరసింగరావు కోసి పెడతాడేమోనని. చెట్టెక్కి కోయడానికి నేనేం కోతినా? నరసింగరావు వెటకారంగా అన్నాడు. లక్ష్మి ఏడుపు ముఖం పెట్టింది. ఆ అమ్మాయి పెద్ద కళ్ళు నీళ్లతో నిండడం చూసి భరించలేక నేను కోసిపెట్టనా అని అడిగాడు రఘు. లక్ష్మి ఆనందంగా తలూపింది. రఘు చెట్టెక్కి జామకాయలు కోసి లక్ష్మి చేతికిచ్చాడు. లక్ష్మికి చెట్టెక్కి జామకాయలు కోసిన రఘు కథల్లో రాజకుమారుల్లా కనిపించాడు. అయితే సుభద్రకి లక్ష్మి ముష్టి జామకాయల కోసం అంత ఇదే పోవడం, రఘు చెట్టెక్కి బట్టలు మాపుకోవడం నచ్చలేదు.
రఘు చెట్టెక్కగానే నరసింగరావు ఇంట్లోకి వెళ్ళి మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని వచ్చాడు. సుభద్ర మెచ్చుకోలుగా నవ్వింది. ఆ పిల్లకి నరసింగరావు ఏం పనిచేసినా గొప్పగా కనిపించేది. సుభద్ర నవ్వుని రఘు గమనించాడు. ఆడపిల్లల్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కో చోట నచ్చుతుంది. ఒక్కోడు నచ్చుతాడు. మగపిల్లలందరికీ ఒకేలాంటి ఆడపిల్లలు నచ్చనట్లే రఘుని సుభద్ర ప్రవర్తన బాధపెట్టలేదు. నాకేం పోయింది అనుకున్నాడు. స్కూల్ ఫైనల్ పరీక్షల ముందు ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. రోజూ సాయంత్రం రఘు బీచ్కి షికారుకు వెళ్లడం మొదలుపెట్టాడు. ఒకరోజున నరసింగరావు రఘుతో బీచ్కు నేను వస్తాను పదా అన్నాడు. ఇద్దరూ కలిసి బీచ్కి వెళ్లారు. రఘు కెరటాల్లో కాసేపు కాళ్లు కడుక్కుంటూ నిలబడ్డాడు. నరసింగరావులోని చిన్నపిల్లాడు ఆ క్షణాన అదుపు తప్పి బయటపడ్డాడు. నరసింగరావు కూడా సాధారణపు మగపిల్లాడుకుండే సరదాతో నీళ్లలోకి నడిచాడు. అక్కడ బోల్డంత హడావిడి చేశాడు. ముందుకి వెనక్కి పరిగెత్తాడు, గంతులు వేశాడు. అలాంటప్పుడు సాధారణంగా జరిగే పనే జరిగింది. ఒక బలమైన కెరటం అతన్ని తోసేసింది. మామూలుగా అయితే నిలదొక్కుకొన్ను. కాని కేవలం అతను చేస్తున్న హడావిడి వల్ల నిలబడలేక నీళ్లలో పడ్డాడు. నరసింగరావు బట్టలు తడిసిపోయాయి. వాళ్లు ఇళ్లకు వెళ్లేసరికి అతని ఒంటినున్న బట్టలు ఆరలేదు. ఇంటికి వెళ్లగానే నరసింగరావుని బట్టలెలా తడిశాయి అని నిలదీసింది అన్నపూర్ణమ్మ. నరసింగరావు తను రఘు పిలిస్తే బీచ్కి వెళ్ళానని చెప్పాడు. పరీక్షల ముందు అలాంటి చోటుకి రఘు నిన్నెందుకు పిలవాలి, రఘు రాని అడుగుతాను అని ఆమె హడావిడి చేసింది. మర్నాడు రఘు ఏదో పాఠం గురించి అడుగుదామని నరసింగరావు వాళ్ళింటికి వెళ్లేసరికి నరసింగరావు జలుబుతో బాధపడుతున్నాడు. అన్నపూర్ణమ్మ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వచ్చి, చూడు రఘు, నువ్వు వెళితే వెళ్ళు, కాని మా వాణ్ణి ఆ సముద్ర స్నానానికి తీసుకువెళ్లకు. అక్కడకు వెళ్ళి ఎంతమంది చచ్చిపోయారో వింటూనే ఉన్నాం కదా. అందులోనూ పరీక్షలంత దగ్గరగా ఉన్నప్పుడు ఎవరైనా వెళతారా? చూడు సింహానికి జలుబు చేసింది అంటూ కేకలు వేసింది. నరసింగరావు నోరెత్తలేదు. తనంతట తానే వెళ్ళాడని రఘు పిలవలేదని తల్లితో చెప్పలేదు. ఆ మాట చెప్తే నరసింగరావు పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకుని అందుకే సింహం చెప్పి ఉండడని సరిపెట్టుకున్నాడు రఘు. అంతేకాని తను ఇబ్బందిలోంచి బయటపడ్డానికి నెపం రఘు మీదకి నరసింగరావు తోశాడని రఘు అనుకోలేదు. అన్నపూర్ణమ్మకి తనింట్లో జరిగిన ప్రతి చెడుకి బయట వాళ్లెవరో బాధ్యులు అన్నట్టు అనుకోవడం అలవాటు. లేకపోతే తనింట్లో చెడే జరగడానికి వీల్లేదని ఆమె నమ్మకం. సింహానికన్నా చిన్నవాడైన రఘు సింహాన్ని తీసుకువెళ్లడమేమిటి అన్న విషయం అన్నపూర్ణమ్మకి తట్టలేదు. ఎవరో ఒకరు అలాంటి ప్రమాదకరమైన స్థలాలకి తీసుకువెళ్లకపోతే సింహం వెళ్ళడు, అది ఆమె నిశ్చితాభిప్రాయం. ఒరే సింహం, నువ్వు అలాంటి చోట్లకు వెళితే ఊరుకునేది లేదు అంటూ భయపెట్టలేదు. పైగా అన్నపూర్ణమ్మ పక్కింటికి వినపడేలా ఆ రఘుకి పిలవడానికి బుద్ధి లేకపోతే వెళ్ళడానికి నీ బుద్ధేమైంది అంటూ కేకలు వేసింది.
ఆ గొడవయ్యాక రఘు నరసింహరావు వాళ్ళింటికి వెళ్లడం తగ్గించాడు. సరిగ్గా ఇంటర్మీడియట్ పరీక్షల ముందు ఒక ఆదివారం పూట అన్నపూర్ణమ్మ ఇంట్లో బంట్రోతు లేని సమయంలో ఒక పొగరుమోతు గొడ్డుపడి పెరడంతా పాడు చేయడం మొదలుపెట్టింది. అన్నపూర్ణమ్మ వీధిలోకొచ్చి వీధిలో ఉన్న రిక్షావాణ్ణి పిలిచింది. వాడు ఆశతో వచ్చాడు. మా పెరట్లో గొడ్డు పడింది, కొంచెం తోలుపెట్టినాయనా అంటూ ఆమె అతన్ని బతిమాలింది. మంచోరే, బేరమనుకుని పరిగెట్టుకుని వచ్చాను. ఆ నా డబ్బులు సంపాదించుకునే టైంలో ఇలాంటి పనులెక్కడ చేస్తాం అంటూ వెళ్ళిపోయాడు. కనక మహాలక్ష్మి బయటకొచ్చి అన్నయ్యని తోలమని రాదే అంది తల్లితో. ఇలాంటి పనులు వాడికేం చేతనవుతాయి? అసలే అది పోట్లమారి గొడ్డులా ఉంది. అది గాని కొమ్ము విసిరితే ఏమన్నా ఉందా? అసలే వాడికి పది రోజుల్లో పరీక్షలున్నాయి అందామె. ఆ మాటలు వీధి వరండాలో పచార్లు చేస్తూ చదువుకుంటున్న రఘు చెవిలో పడ్డాయి. అన్నపూర్ణమ్మ చూపులు రఘు మీద పడ్డాయి. నాయనా రఘు, పెరట్లో గొడ్డు పడింది, తోలుపెట్టు బాబు అని ఆప్యాయంగా పిలిచింది. మీ సింహం ఏమయ్యాడు వదినగారు అంటూ రఘు తల్లి భ్రమరాంబ అడగనే అడిగింది. భ్రమరాంబకి అన్నపూర్ణమ్మ ధోరణి నచ్చదు. ఇంట్లో లేడు, ఉంటే మీ రఘునెందుకు అడుగుతాను అన్న అన్నపూర్ణమ్మ చెప్పిన జవాబుకి లక్ష్మి ఆశ్చర్యపోయింది. ఇంట్లోనే ఉన్నాడు కదటే అంది నెమ్మదిగా. ఉష్, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే మాటలకు రాకు అని అన్నపూర్ణమ్మ లక్ష్మిని కసిరి, రానాయనా ఒక్క క్షణం అంది రఘుతో. రఘు ఇంట్లోకి వెళ్ళి తన తాతగారి కాలం నాటి దుడ్డుకర్ర తీసుకుని అన్నపూర్ణమ్మ ఇంటికి వెళ్లి వాళ్ల పెరట్లో నానా హైరాణపడి గొడ్డును బయటికి తరిమాడు. రఘు ఒంటి మీద అక్కడక్కడా మొక్కలు గీరుకున్నాయి. సినిమాల్లో తనని ఆపద నుంచి రక్షించిన హీరో కేసి హీరోయిన్ చూసే విధంగా లక్ష్మి రఘు కేసి చూసింది. కాని అప్పుడు లక్ష్మికి తొమ్మిదేళ్లు. పదహారో ఏడు నడుస్తున్న రఘుకి ఆ చూపులు గర్వం కలిగించాయే కాని గిలిగింతలు పెట్టలేదు. రఘు పెత్తండ్రి తణుకులో ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని సంవత్సరాలుగా. రఘుకి పెత్తండ్రన్న కూతురు దుర్గన్న చాలా ఇష్టం. రఘు తాత రఘు తండ్రి చిన్నప్పుడే చచ్చిపోయారు. అప్పటికి రఘు పెత్తండ్రి స్కూల్ ఫైనల్లో ఉన్నాడు. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి అతని పెత్తండ్రి ఉద్యోగంలో చేరి నాలుగో ఫారం చదువుతున్న తమ్ముణ్ణి ఇంటర్మీడియట్ దాకా చదివించాడు. రఘు తండ్రి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉద్యోగంలో చేరాడు. రఘు పెత్తండ్రి అప్పుడు బిఏ పూర్తి చేశాడు. ఆ విధంగా అన్నదమ్ములిద్దరూ ఒకరికొకరు అండగా కాడి ఎద్దుల్లా రామలక్ష్మణుల్లా జంటగా కష్టపడి పైకొచ్చారు. రఘు పెత్తండ్రి బెజవాడలో ఉద్యోగం చేస్తున్న రోజుల్లో దుర్గ పుట్టింది. దుర్గ రఘు కంటే రెండు సంవత్సరాలు పెద్దది. విశాఖపట్నంలో బిఏ చదువుతోంది. రఘుకి సెలవులివ్వగానే కొన్ని రోజులు తణుకు వెళ్లి ఉండడం అలవాటు. దుర్గా వాళ్ల ఎదురింట్లో సుశీలుండేది. సుశీల తండ్రి సత్యనారాయణ ఓ భూ కామందు. సుశీల ఒక్కతే సత్యనారాయణ సంతానం. సత్యనారాయణకి కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే భుక్తికి ఇబ్బంది లేకుండా గడిచిపోయేది. అందుకని సత్యనారాయణ వీధి అరుగు మీద కుర్చీ వేసుకుని కాలు మీద కాలేసుకుని కూర్చునేవాడు.
అలా కూర్చుని వచ్చిపోయేవాళ్ళని దుర్గ పినతండ్రి కొడుకువా, మీది విశాఖపట్నమా లాంటి ప్రశ్నలు వేస్తూ కాలక్షేపం చేసేవాడు. పదహారు ఏళ్ల రఘుకి ఇంటర్ పరీక్షలైన వేసంగి సెలవుల్లో అప్పుడే ఓణీలు వేయడం మొదలుపెట్టిన సుశీల అందంగా కనిపించింది. ఆ పిల్ల ఎప్పుడైనా దుర్గ కోసం వచ్చేది. కథల పుస్తకాలుంటే ఇయ్యొదినా అంటూ దుర్గని సుశీల వదిన అంటూ పిలవడం రఘుకి గిలిగింతలు పెట్టసాగింది. సుశీల పెద్ద అందగత్తి కాదు, సాధారణపు ఆడపిల్ల. వయసొస్తున్నప్పుడు ఎంత సాధారణపు ఆడపిల్లైనా అందంగానే కనిపిస్తుంది. రఘు విశాఖపట్నం గురించి, బీచ్ గురించి చెప్తుంటే కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా సుశీల వినేది. సుశీల తనని ఆరాధిస్తోందని రఘు అనుకుని సుశీలను ఆరాధించడం మొదలుపెట్టాడు. సుశీల ఏ రోజైనా జడ కుప్పెలు కాటుక పెట్టుకుని పట్టుపరుకుని ఓణి కట్టుకుని దుర్గ కోసం వస్తే ఆ అలంకరణంతా తన కోసమే అనుకునేవాడు రఘు. అప్పుడు సుశీల థర్డ్ ఫారం పూర్తి చేసింది ఆడపిల్లల స్కూల్లో. దుర్గకి సుశీల చెప్పే పాతివ్రత్యం, పాత చింతకాయ పచ్చడి అంటూ చెప్పే కబుర్లు ఇష్టం ఉండేవి కావు. సుశీలను రఘు ప్రేమిస్తున్నాను అనుకున్నాడు. సినిమాలు చూసి ప్రేమించడం ఒక ఘనకార్యం అని నమ్మి ప్రేమించడాన్ని ప్రేమించాడు. తనకు కాబోయే భార్యగా సుశీలను ఊహించుకున్నాక సుశీల భావాల్ని ప్రేమించాడు. సుశీలకు పాతివ్రత్యం మీద గౌరవం ఉందని ఆనందించాడు. దొరసాని బుద్ధులు లేనందుకు సంతోషించాడు. రఘుకి సాంప్రదాయం అంటే అది వాళ్లమ్మ ఉంటున్న పద్ధతిగా అర్థమయ్యేది. సాంప్రదాయాలు కాలంతో మారుతూ వస్తాయని రఘుకి తట్టలేదు. రఘుకి దుర్గంటే ఎంత ఇష్టమున్నా దుర్గ అధునాతనత్వం ఎక్కడో అతనికి నచ్చేది కాదు. ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాసులో పాస్ అయినట్టు పేపర్లో వచ్చిన రిజల్ట్ ద్వారా తెలియగానే ఇంజనీరింగ్లో సీటు కోసం ప్రయత్నించడానికి రఘు విశాఖపట్నం బయలుదేరాడు. రఘుని సుశీల మళ్ళీ ఎప్పుడొస్తావు మా ఊరు అని అడిగింది. నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడు అన్నాడు రఘు. నేనెందుకు రమ్మనాలి? నేనెందుకు రావాలి? అయితే రావా? అయితే రానా? పో బాబు, నాకు సిగ్గు నువ్వు అలా మాట్లాడితే. సుశీల తన పట్ల సిగ్గు ప్రదర్శిస్తోందని తెలియగానే రఘు ప్రతి సెలవులకి తణుకు వెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. రఘుకి మార్కులు బాగా వచ్చినా వయసు చాలక ఇంజనీరింగ్లో సీట్ రాలేదు. అందుకని రెండేళ్లు బిఏలో చేరాడు. అది పూర్తయ్యేసరికి వయసు సరిపోతే ఇంజనీరింగ్లో చేరవచ్చునని. ఆ క్రితం ఏడాది నరసింగరావు ఫిజిక్స్లో ఆనర్స్లో చేరాడు. తెలివైన వాళ్లు ఆనర్స్ చదువుతారు, బిఏ చదవరు అంటూ గొప్పలకు పోయాడు నరసింగరావు. ఏమో, మా నాన్నగారు బిఏ పూర్తి చేసి ఆ పైన ఇంజనీరింగ్ చదవమన్నారు. అప్పుడు కూడా సీట్ రాకపోతే? నాకు మంచి మార్కులు వచ్చాయి కదా, సీటెందుకు రాదు? ఈ ఏడాది నాకంటే బాగా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకెందరికో సీట్లొచ్చాయి. నాకు ఈడు చాలదని రాలేదు. అయినా మీ నాన్నగారు యూనివర్సిటీలో రీడర్ కదా, నీకు తప్పకుండా సీటు వస్తుంది అన్నాడు నరసింగరావు. నాకు సీట్ రావడానికి మా నాన్నగారి ఉద్యోగానికి సంబంధం లేదు. ఉంటే ఈ ఏడే ఇంజనీరింగ్లో చేరుదును. రఘుకి ఈ మధ్య నరసింగరావు మాట్లాడే ధోరణి నచ్చడం లేదు. ప్రపంచంలో తానొక్కడే తెలివైనవాడు అన్నట్టు మాట్లాడతాడు నరసింగరావు అనుకున్నాడు.
బిఏ మొదటి సంవత్సరం పూర్తయిన వేసంగిలో రఘు తణుకు వెళ్ళాడు. దుర్గ ఆ ఏడే బిఏ పూర్తి చేసింది. దుర్గకి రఘు పెత్తండ్రి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. ఓ రోజు సుశీల తండ్రి సత్యనారాయణ దుర్గతో, మీ నాన్నగారు నీకు సంబంధాలు చూస్తున్నారట కదా, పై ఊరికి పంపి చదువు చెప్పిస్తుంటే నీ చేత ఉద్యోగాలు చేయించి ఊళ్ళేలిస్తారేమో అనుకున్నాను అన్నాడు. సుశీల రఘుతో ఒకరోజు, మీ ఇంట్లో ఆడపిల్లలకి వేరే కాలేజీ లేదట కదా, దుర్గా మగపిల్లలతో కలిసి చదువుకుంటోందట కదా అంది. చదువుకుంటే ఏం అని అడిగాడు. చెడిపోరు? రఘు ఆశ్చర్యపోయాడు. నువ్వు మీ ఆడపిల్లల బళ్ళో స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాక మరి కాలేజీలో చదవవా? చదవను. మరేం చేస్తావు? ఇంట్లో కూర్చుని పని పాట నేర్చుకుంటాను. పెళ్లి చేసుకుని మొగుడికి అన్నం వండి పెడతాను, పిల్లల్ని కంటాను, పెంచుతాను. అంతేగాని సిగ్గు ఎగ్గు లేకుండా మగపిల్లల మధ్య చదువుకోలేను. రఘు ఇంకా ఆశ్చర్యపోయాడు. ఫోర్త్ ఫామ్ పాస్ అయిన పదిహేనేళ్ల అమ్మాయికి మగపిల్లలున్న కాలేజీలో చదివితేనే ఆడపిల్లలు చెడిపోతారని నమ్మే అమ్మాయి తన భావి జీవితం గురించి ఒక మగపిల్లాడితో ఇంత నిర్భయంగా చర్చించగలదా అని. అంతేగాని ఆ తండ్రి కూతుళ్ళు మాట్లాడే విధానం కోపం తెప్పించలేదు. అదో స్కూల్ ఆఫ్ థాట్ అనుకున్నాడు. పోతే దుర్గ సిగ్గు ఎగ్గు లేని ఆడవాళ్ల లిస్టులోకొస్తుందని ధ్వనించేలా సుశీల మాట్లాడడం రఘుని కొంచెం బాధించింది. అయితే సుశీల లాంటి సిగ్గుల భరిణని పెళ్లి చేసుకుంటే ఇంట్లో నాలుగు గోడల మధ్య పడుండి మగవాళ్ల మధ్యకి మాటమాటికి రాకుండా పొరువుగా కాపురం చేసుకుంటుంది కనుక అది భర్త అనేవాడికి చాలా వాంఛనీయం అని సరిపెట్టుకున్నాడు రఘు. అయితే సుశీల తనతో అంత నిర్భయంగా మాట్లాడడం ఆశ్చర్యం కలిగించినా ఎబ్బెట్టుగా అనిపించలేదు. రఘుకి అది సిగ్గులేనితనంగా అనిపించలేదు. అయినా సుశీల తనతో మాట్లాడినంత స్వేచ్ఛగా మిగిలిన మగపిల్లలతో మాట్లాడదు. తను అందరిలాంటి మగపిల్లలాంటివాడు కాదు, తను బుద్ధిమంతుడు అనుకున్నాడు రఘు.